ఫ్రెండ్స్, ఉడికింది. ఈ బగారన్నంలోకి ఇట్లనే ఉండాలండి, కొంచెం సూప్ సూపే ఉండాలి. సూప్ ఉంటేనే బగారన్నంలోకి బాగుంటుందండి తినడానికి. ఆ రైస్లో కలుపుకోవడానికి ఇది బాగుంటుందండి. ఇంక ఇంతకు మించి ఉంటే అంత బాగోదండి, దగ్గరకైనా బాగోదు. ఇది చికెన్ అయితే వైట్ అన్నంలోకి అయితే దగ్గరకు వండుకో, సూప్ లాగా కాకుండా కూర దగ్గరకు వండుకుంటే అప్పుడు బాగుంటుందండి. మసాలా వేసాను ఫ్రెండ్స్, నేను దంచుకున్న మసాలా వేసానండి. ఏది రెడీమేడ్ వేయనండి నేను, ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేయాలండి. దింపేటప్పుడు కొంచెం కర్రీలో కొంచెం వేసుకోవాలండి. వేసుకుంటే ఆ రుచి వేరేలాగా ఉంటుందండి. అదే ఫ్రెండ్స్, నాకు ఇంకా పర్ఫెక్ట్గా రాదండి, నేను నేర్చుకుంటాను. ఎట్లా వీడియో తీయాలి, ఎట్లా షూటింగ్ తీయాలి అనేది రావట్లేదండి నాకు. ఇది ఆ కోడిలో గుడ్లు పెడుతుందండి. ఇది గుడ్లు పెట్టే షేరువా అంటారండి. కోడి గుడ్డు పెట్టిద్ది కదండి, దాని పొట్ట గర్భసంచిలాగా అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది కదండి. కొంతమంది తినరండి, ఎక్కువ మంది ఈ కోడిని తినరు, నాటుకోడి తింటారు. మేము ఇది తింటామండి, నాటుకోడి తింటాం, ఈ కోడి తింటాం, అన్ని తింటామండి. ఒక పది నిమిషాలు ఉడకాలండి, మసాలా అన్నీ పట్టాలి దానికి. పట్టాక అప్పుడు దించేసుకోవాలి.